కొంత ఆరోగ్యం బాగాలేకపోయినా ఈరోజు తెలంగాణ గ్రామ పాలన ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆవిర్భావ సభని జరుపుకుంటున్న సందర్భంలో ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సంఘం సంఘం యొక్క ఆవశ్యకత మీరందరూ మాట్లాడేది ఇప్పుడు ప్రధానంగా రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యమైపోతున్న సందర్భంలో గత రెండు సంవత్సరాల నుంచి రెవెన్యూ వ్యవస్థ ఒక గాడిలో పడటం మనందరం చూసినాం. తిరిగి రాము అనుకున్న వ్యవస్థని తిరిగి వచ్చినట్టు చేసేటట్లు మన వంతు పాత్ర పోషించినాం. ఈ వ్యవస్థని ఇలానే కొనసాగాలి అంటే రెవెన్యూ వ్యవస్థని బలోపేతం చేస్తూ రెవెన్యూ ఉద్యోగుల సంక్షేమం వైపు మనం అడుగులు వేయాలనే ఒక ఉద్దేశంతోనే క్రింది స్థాయి నుంచి కూడా ఒక యూనిటీ సంఘటితమై అందరం ఏకమై అందరికీ మేలు జరిగేలా చూడాలనేదే ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే చాలా ఉన్నాం, మనం చూస్తూనే ఉన్నాం. గత వంద సంవత్సరాల చరిత్రను మనం తీసుకుంటే రెవెన్యూ వ్యవస్థకి రెవెన్యూ వ్యవస్థలో జరిగిన మార్పులు చేర్పులను మనం గమనించినాం. ఉద్యోగ సంఘ నాయకుల్లో కూడా మార్పుల్ని గమనించినాం. సంఘాలలో పనిచేసిన వ్యక్తులను కూడా మనం గమనించినాం. కానీ ఎవరైనా పనిచేస్తే ఒక ఆదర్శంగా ఉండాలనే భావనని మనం తీసుకొని ముందుకెళ్తున్నాం. ఆ ఆదర్శంగా ఉంటేనే అందరికీ మేలు జరుగుతాయి. ఇటు ప్రజలకు కావచ్చు, ఇటు ఉద్యోగస్తులకు కావచ్చు. ఉద్యోగస్తులకి మేలు జరగాలంటే సంఘ లీడర్ తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. అది సంక్షేమమేమైనా కావచ్చు, ఉద్యోగస్తుల యొక్క వెల్ఫేర్ కావచ్చు, ఉద్యోగస్తుల యొక్క సర్వీస్కి సంబంధించిన విషయాలు కావచ్చు. బలమైన నాయకులు, నాయకత్వం సంబంధించిన పటిమ ఉన్న వాళ్ళు అవసరం. అది కింది స్థాయి నుంచి అవసరం ఉంటే పిల్లర్స్ని మనం ఏ విధంగానైనా గట్టిగా పునాది వేయగలిగితే పైన ఎన్నైనా మనం చేయగలమనే లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
ఒకప్పుడు చెల్లా చెదురైపోవడానికి కారణాలు ఎన్నైనా ఉండొచ్చు, ఇక మీదట అలాంటివి జరగకుండా ఉండాలనే ఒక లక్ష్యాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. దాని ఉద్దేశంలోనే ప్రధానంగా మీకు తెలుసు, గ్రామీణ స్థాయిలో జీపీఓలు ఉంటే, ఆ పైన టీజీఆర్ఎస్ఏ లాంటి సర్వీస్ అసోసియేషన్ ఉంటే, ఆ పైన పెద్దగా ఉండే తహసీల్దార్ అసోసియేషన్, ఆ తర్వాత డిప్యూటీ కలెక్టర్స్, నాలుగు పిల్లర్స్ ఉండేటట్టు రెవెన్యూ వ్యవస్థని నిర్మించడం జరిగింది. ఈ నాలుగు పిల్లర్లని ఏది కూడా తక్కువగా చూడకుండా ముందుకు తీసుకువలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి, నా మీద పెట్టిర్రు కాబట్టి రెవెన్యూ వ్యవస్థని ఎలా పరుగులు పెడతాలో, అదే ఉద్యోగస్తుల వెల్ఫేరు, అదేవిధంగా సర్వీస్కు సంబంధించిన ప్రమోషన్స్ ఇంకా ఏమైనా కావచ్చు, అన్నిటిని కూడా సాధించుకోవటానికి ఒకే ఒక్కటి మనం యూనిటీ ఇంపార్టెంట్. ఇక్కడ అన్ని జెండాలతోని కూడా సెలెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే తమ్ముడి రామకృష్ణని అందరితోని కూడా సంప్రదించమని చెప్పిన. గత పదిహేను రోజుల నుంచి అన్ని వర్గాల నుంచి, అన్ని సంఘాల సంబంధించిన ప్రతినిధుల నుంచి సంప్రదించిన తర్వాత ఒక నివేదిక రూపంలో నాకు ఇవ్వటం జరిగింది. రాష్ట్ర స్థాయిలో అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తులని రాష్ట్రంలో ఎవరుంటే బాగుంటుంది, ఏ మూల నుంచి ఏ మూల వరకు ఎవరు పనిచేస్తే బాగుంటుంది, ఎవరు మీతో పాటు మీ టీంలో పనిచేయగలుగుతారు అనే వారిని సెలెక్ట్ చేసి నా ముందుంచటం జరిగింది. ఇక ఎవరైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వారు వారి పేపర్ మీద నా దగ్గరకు పంపించండి. రాష్ట్ర బాధ్యులే కావచ్చు, జిల్లా బాధ్యులే కావచ్చు, అందరినీ చేయగలగటం, అందరి సంక్షేమం కోసం పనిచేయాలనే ఉద్దేశమే. ఇక్కడ సంఘాలు ఏర్పడితే వారి యొక్క ఫ్యామిలీని, వారి యొక్క వెల్ఫేర్ని, వారి యొక్క ఉన్న లాసును కోల్పోవడమే తప్ప వెల్ఫేర్ కోసం మనం చూస్తుంటే కుటుంబాన్ని వదులుకొని, కుటుంబమే తన ఆరోగ్యాన్ని వదులుకొని ఒక సంఘం కోసం ఒక రెండు దశాబ్దాలుగా, మూడు దశాబ్దాలుగా పనిచేస్తున్న గరిక ఉపేందర్ లాంటి వాళ్ళు. ఇక్కడ కూర్చున్న ఏ ఒక్కరి గురించి తక్కువ అంచనా వేయలేం. ప్రతి ఒక్కరికి ఒక చరిత్ర ఉంది. నేను ఎన్నుకోబోయే టీంలో చాలా చరిత్రలు చూసుకొనే పోస్ట్ ఇంపార్టెంట్ కాదు, మన టీంలో ఉన్నారా లేరా అనేది ఇంపార్టెంట్ అని తోనే వారందరికీ ఒకటే పోస్టు నేను అనుకునేది. వారందరితో నాతో పాటు పనిచేయాలి, నేనే హోదాలో ఉన్న వాళ్ళు అదే హోదాలో ఉండాలని అనుకుంటున్నాను.
ఒక ఆయన ప్రెసిడెంట్ అనుకోవచ్చు, ఒక ఆయన సెక్రటరీ అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. కానీ నా ఉద్దేశంలో వాళ్ళందరూ నాతో పాటు నా టీంలో పనిచేస్తున్న వాళ్ళని నేను అనుకుంటా. కానీ పోస్టులకు ఏం వచ్చేది లేదు. సార్ నేను లచ్చిరెడ్డి సార్తో పనిచేస్తున్నా అంటే చాలు, నేను లచ్చిరెడ్డి సార్తో నేను ముందుకెళ్తున్నా అంటే చాలు. మనం అందరం కలిస్తేనే, సంకటం ఏదైతేనే ఉద్యోగస్తుల వెల్ఫేరు, అదేవిధంగా ప్రజలకు సంబంధించిన మంచిగా చేయడానికి, ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి మనందరి పాత్ర అవసరం. ఖచ్చితంగా మనందరం మంచి చేస్తూ మంచిదిగా ముందుకెలుస్తూ మనని ఒక ఆదర్శంగా తీసుకునేటట్టు, మిగతా వాళ్ళకు ఆదర్శంగా ఉండేటట్లు మనం ముందుకెళ్దాం. అది మనం చేయగలిగేది. ఏదైనా ఒక డిఫరెంట్గా యూనిక్గా మనం చేయగలగటానికి లక్ష్యాలను ఎన్నో మనం మార్గాలను ఎంచుకుందాం. ఆ మార్గాల్లో పనిచేయటానికి మీ నుంచి ఎంత ఉత్సాహంగా పనిచేయగలిగితే అంతమందిని నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నా. కానీ ఏదో పేపర్ మీద మాత్రమే ఉన్న వాళ్ళని దయచేసి ఉండొద్దని చెప్తా నేను. ఎందుకంటే నాతో పాటు రెగ్యులర్గా నేను ఎంత స్పీడ్గా తీసుకెళ్తానో ఉద్యోగస్తుల యొక్క వెల్ఫేర్ కోసం మీరు కూడా అంత వెల్త్గా కింది స్థాయిలో తీసుకుని వెళ్ళాలి. ఎవరైనా కావచ్చు, మన తోటి ఉద్యోగులు, మన కింది స్థాయి ఉద్యోగులు ఎవరైనా కావచ్చు, మీ మీద చాలా బాధ్యతలు పెట్టబోతున్నా, అది మీకు తెలుసు. మీరందరూ ఒక గట్టెక్కిర్రు, గవర్నమెంట్ ఉద్యోగులకు వచ్చారు. కానీ మీ కింద ఇంకా నాలుగు వేల మంది సిక్స్టీ వన్ అబోవ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం మనతో పాటు తోడుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఏదో మేము పోయినాం కదా అని వాళ్ళని వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నేను ముందుంటా. మీకు తెలుసు, ఏ సందర్భం వచ్చినా వనకకుండా బెనకకుండా నాయకుడు ముందుకెళ్తున్నప్పుడు మీరందరూ కూడా నడిస్తే అది ఖచ్చితంగా మనం ఏదైనా సాధ్యమే. మంచి చేయటానికి ఏమైనా ముందుకెళ్ళటానికి అవసరం ఉంది. నేను కోరేది ఏంటంటే గ్రామీణ స్థాయిలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి సర్వీస్ అందాలి, గ్రామంలో పనిచేస్తున్న ప్రతి రైతుకు సర్వీస్ అందాలి. అదేవిధంగా మన కింది స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరికి, అది ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, అవుట్ సోర్సింగ్ వెల్ఫేర్ ఎంప్లాయీస్ కావచ్చు, వారందరికీ కూడా న్యాయం జరిగేలా చూడాలి. ఒక పేదవారు చదువుకోలేను అనుకున్న వాళ్ళకు కూడా సంఘం నుంచి మనం వెల్ఫేర్ వెల్ఫేర్గా ఏ రకంగా చేయగలము మేలు అనేది కూడా మనం తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇట్లాంటి కార్యక్రమాలు మనం అన్నీ తీసుకోవడానికి ఒకటి ఒకటి కాదు. మీకు తెలుసు, మన భవిష్యత్తులో కూడా గతంలో కూడా నేను అందరికీ చెప్పిన చాలామంది జాయిన్ అయ్యారు మన మెంబర్షిప్లో. అందరికీ హౌసింగ్ వచ్చేటట్లు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళకి కూడా హౌసింగ్ స్కీమ్లో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నా.
అంతేకాదు, వెల్ఫేర్లో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నా. కాబట్టి నేను ఇప్పుడు ఏదైతే నా ముందు పెట్టిన పేర్లని నేను కొన్ని వీటిని ప్రపోజ్ చేస్తా, మీరు చప్పట్ల ద్వారా ఆమోదం తెలిపితే వారిని ముందుకు తీసుకెళ్ళటానికి నేను ఖచ్చితంగా ఉంటానని చెప్తున్నాను. మీకు ఒకటి తెలుసో తెలియదో, ఇందాకనే తమ్ముడు నాకు ఒకటి చెప్పిండు, అన్నా నీ టీంలో పనిచేయటానికి హామీ పత్రం తీసుకున్నా అని. సమిష్టిగా తీసుకున్న నిర్ణయాల మేరకు నేను సార్తో పనిచేయటానికి నేను సమ్మతమే అని వారి యొక్క హామీ పత్రాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఏదో బలవంతంగానో ఫోర్సుగానో ఎవరిని పెట్టాల్సిన అవసరం లేదు. వారి స్వచ్ఛందంగా వారు పనిచేస్తా అంటేనే మనం అందులోకి కమిటీలోకి తీసుకోవాలని నేను చెప్పటం, వారు తూచ తప్పకుండా పాటించటం అందరికీ కూడా హ్యాట్సప్ చెప్తున్నా. ఎందుకంటే ఒక్కడము ఏది సాధించలేం, ఒక టీంగా ముందుకెళ్తేనే ఏదైనా సాధించగలమనే ఒక లక్ష్యంతోనే ముందుకెళ్తున్నాం. కాబట్టి ఆ టీం వర్క్గా ముందుకెళ్ళటానికి ఇట్లాంటి అవకాశాలు అందరికీ వస్తాయని, ఇంకెవరైనా ఉత్సాహంగా ముందుకు వస్తే వారందరినీ కూడా తీసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ప్రకటించిందే ఫైనల్ కాదు, జస్ట్ ఒక టీంని నేను అనుకుంటున్నా. ఆ టీంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళని కూడా మీరు ఆమోదించవలసిందిగా కోరుతున్నా. గ్రామ పాలన ఆఫీసర్స్ అసోసియేషన్ తెలంగాణ అధ్యక్షులుగా గరికే ఉపేందర్ రావుని నేను ప్రమోట్ చేస్తున్నా. అదేవిధంగా గ్రామ పరిపాలన పాలన ఆఫీసర్స్ అసోసియేషన్ మహిళా అధ్యక్షురాలుగా కంది శిరీషారెడ్డి గారిని ఆమోదించవలసిందిగా కోరుతున్నా. ప్రధాన కార్యదర్శులుగా అర్జున్ మల్లారం సిరిసిల్ల గారిని నేను ప్రతిపాదిస్తున్నా, వారిని మీరు ఆమోదించవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా విజయ్ కుమార్ నాగర్ కల్లూరు గారిని కూడా ప్రధాన కార్యదర్శిగా ఉండవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా సెక్రటరీ జనరల్ గా వి లక్ష్మీనారాయణ నరసింహులు మహబూబ్ నగర్ నాకు అత్యంత సన్నిహితుడు, తనని సెక్రటరీ జనరల్ గా ఉండవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా మీరందరూ ఆమోదపరిస్తే ఖచ్చితంగా. అదేవిధంగా దాసరి వీరన్న యాదాద్రి భువనగిరి జిల్లా మన మిత్రుడిని కూడా సెక్రటరీ జనరల్ గా ఆమోదిస్తున్నా. కోశాధికారిగా ఇంజమూరి ఈశ్వర్ని రంగారెడ్డి జిల్లా నుంచి ప్రతిపాదిస్తున్న వారి సమ్మతం తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా అసోసియేట్ అధ్యక్షులుగా కా చంద్రయ్య గారిని హైదరాబాద్ నుంచి ఉండవలసిందిగా కోరుతున్నా. అసోసియేట్ అధ్యక్షులుగా చిరంజీవి కామారెడ్డిని కూడా ఉండవలసిందిగా కోరుతున్నా. మిగతా సభ్యులందరూ కూడా తమ్ముడు చదివి వినిపిస్తాడు, వారందరినీ కూడా మీరు చప్పట్లతోని ఆమోదించవలసిందిగా కోరుతున్నా.
అలానే ఉపాధ్యక్షులుగా బచ్చలకూర పరమేష్ వనపర్తి జిల్లా మరియు ప్రతిభ మంచిర్యాల జిల్లా, మరి లచ్చిమల్ల నరసింహారావు సూర్యాపేట జిల్లా నుంచి, లక్ష్మీనారాయణ సంగారెడ్డి జిల్లా నుంచి, రాచకొండ నాగలక్ష్మి ఖమ్మం జిల్లా నుంచి, మరి అలానే కార్యదర్శులుగా కొనబోయిన ప్రసాద్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి, మరియు బోళ్ల శ్రీనివాస్ వరంగల్ జిల్లా నుంచి, సునీత ములుగు జిల్లా నుంచి, సోదరి నీరుడి మల్లేశ్వరి సంగారెడ్డి జిల్లా నుంచి, అలానే కోటేశ్వరరావు ఖమ్మం జిల్లా నుంచి, ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా ముత్యాలు రంగారెడ్డి జిల్లా నుంచి, పృథ్వీ పృథ్వీరాజ్ నిజామాబాద్ జిల్లా నుంచి, వరలక్ష్మి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి, కావలి వెంకటయ్య వికారాబాద్ జిల్లా నుంచి, అశోక్ మహబూబాబాద్ జిల్లా నుంచి, మరి అలానే సంయుక్త కార్యదర్శులుగా ఆత్రం అనసూర్య ఆదిలాబాద్ జిల్లా నుంచి, మర్రి శంకర్ స్వామి పెద్దపల్లి జిల్లా నుంచి, సామ ప్రియాంకారెడ్డి వరంగల్ జిల్లా నుంచి, కమలాకర్ సిద్దిపేట జిల్లా నుంచి, సువార్త జనగామ జిల్లా నుంచి, కందుకూరి బాబుదేవ్ కరీంనగర్ జిల్లా నుంచి, మరియు సాంస్కృతిక కార్యదర్శులు కృష్ణయ్య రంగారెడ్డి జిల్లా నుంచి, రాజారత్నం ఖమ్మం జిల్లా నుంచి, అలానే క్రీడా కార్యదర్శులుగా రత్నాకర్ జగిత్యాల జిల్లా నుంచి, లక్ష్మీనారాయణ సంగారెడ్డి రిపీట్ అయినట్టుంది, సమ్ కన్ఫ్యూజ్. తర్వాత సత్యం మేడ్చల్ జిల్లా నుంచి, గంగాధర్ నిర్మల్ జిల్లా నుంచి, మరియు ఈ క్రమంలోనే కార్యవర్గ సభ్యుడు కొడిగంటి వెంకన్న సూర్యాపేట జిల్లా నుంచి, కొండ రాజేంద్ర కుమార్ యాదాద్రి భువనగిరి భువనగిరి జిల్లా నుంచి, వెంకటప్ప నారాయణపేట జిల్లా నుంచి, రవి కామారెడ్డి జిల్లా నుంచి, కొమ్ము స్వప్న వరంగల్ జిల్లా నుంచి, అందే రవీందర్ కరీంనగర్ జిల్లా నుంచి, వామన్ రావు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి, రవి నల్లగొండ మిర్యాలగూడ, ఆనంద్ గద్వాల్, స్రవంతి మెదక్ జిల్లా, బండి శ్రీనివాస్ భూపాలపల్లి జిల్లా. అలానే మరి ఈ క్రమంలో ఇక్కడికి విచ్చేసిన కొంతమంది మిత్రులు, జీపీఓ మిత్రులు, వాళ్ళ పేర్లు మరి మాకు కూడా రాష్ట్ర నాయకత్వంలో, రాష్ట్ర సంఘంలోను జిల్లా సంఘంలో క్రియాశీలకంగా పనిచేస్తామని మరి వాళ్ళ పేర్లు రాసిపోవడం జరిగింది. తొర్రెం శ్రీనివాసరావు ములుగు జిల్లా నుంచి, చర్ల శ్రీనివాసరావు ఖమ్మం జిల్లా నుంచి, అలానే హరిప్రసాద్ జగిత్యాల జిల్లా నుంచి, అలానే చంద్రశేఖర్ గౌడ్ నాగర్ కర్నూలు జిల్లా నుంచి, విజయ్ జ్యోతిరెడ్డి వరంగల్ జిల్లా నుంచి, శ్రవణ్ గౌడ్ హైదరాబాద్ జిల్లా నుంచి, బార్ల నాగేశ్వరరావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మీ వీరందరికీ కూడా అవకాశాన్ని కల్పిస్తామని నేను చైర్మన్ గారిని వేడుకుంటున్నాను.
అదేవిధంగా ఈరోజు ఈ కమిటీ ఎన్నుకున్న మీ అందరికీ ఇంకా ఏమైనా ఆలోచనలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకురండి. ఇంకా ఎవరైనా నేను పనిచేస్తా అన్న ప్రతి ఒక్కరికి అవకాశం ఉండేటట్టు, మన టీంలో జట్టులో ఉండేటట్టు, ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకుంటూ, అదేవిధంగా ఇంకా చాలా మంది లీడర్లు తయారు కావాలి, చాలా మందికి వెల్ఫేర్గా అవసరం ఉందని అనుకుంటూ, అదేవిధంగా బిర్రు ఎల్లన్న వరంగల్ జిల్లా నుంచి కూడా రాష్ట్రంలో బాధ్యత వహిస్తానని చెప్పడం చాలా సంతోషం. ఏదో పేపర్ మీద రాయించుకొని పేర్లు ఉన్నంత మాత్రం కాదు, మీకు చాలా మంది బాధ్యతలు ఉంటాయి. ఖచ్చితంగా నాతో పనిచేయాలంటే అంత ఈజీ కాదు, ఎందుకంటే ఊరికే ఉంటే ఖాళీగా ఉంచే పరిస్థితిలో ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా అందరికీ మంచి చేస్తేనే, ఇది కూడా ఒక వన్ ఇయర్ మాత్రం చూసుకొని మళ్ళా కార్యవర్గ సమావేశాన్ని మళ్ళా పెట్టుకొని చేసుకునేటట్టు ఉండాలి. అదేవిధంగా జిల్లా బాడీల్లో కూడా ఏదైతే బాధ్యత తీసుకున్న రాష్ట్ర నాయకత్వం ఉందో, రేపు ఎల్లుండిలో జిల్లాల అన్నింటికి సంబంధించిన జిల్లా కార్యవర్గ నుంచి సంబంధించిన జిల్లా ఇన్ఛార్జి తీసుకొని.
చేసుకోగలిగితే అంతా మనం ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని అందరికీ ఏ పోస్టు అన్నది కాదు ముఖ్యం, నాతో పని చేస్తున్నదే మరోసారి చెప్తున్నా. ప్రతి ఒక్కరికి నాతో ఎంట్రీ, నాతో పాటు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా అలానే భావించుకొని మరియు భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడానికి ఒక వేదికలు మనం కావాలని కోరుకుంటూ, జిల్లాల వారీగా కూడా మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ సభని నడుపుతున్న మరి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముందుండి చాలా వరకు తమ్ముడు రామకృష్ణ సమన్వయం చేసి ప్రతి ఒక్కరితో మాట్లాడి వారిని ఒప్పించి ఇంతమందిని ఇంత వేదిక మీదకి తీసుకురావడం చాలా సంతోషం. అదేవిధంగా తమ్ముడిని కూడా తెలంగాణ గ్రామ పాలన అసోసియేషన్ సలహాదారులు కూడా వారు నియమించినందుకు వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అదేవిధంగా మిగతా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలో వాటన్నిటికీ దిశ దశగా రామకృష్ణ మీతో పాటు ఉంటాడని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.